నాకు అనుకూలంగా రాలేదు మాట అని చెప్పుకోవడం, ఇవన్నీ కూడా అభ్యంతరాలు. ఇలాంటి అభ్యంతరాలు ప్రతి ఒక్కరిలోనూ ఉంటూ ఉంటాయి. దేవుని స్తోత్రం. మనకి మనం దావీదు సౌలు గురించి మాట్లాడుకుంటే, సౌలు దావీదు అన్నలు కూడా గొలియాతును చూసి భయపడ్డారు. భయపడిన తరుణంలో అదే సమయంలో దావీదు వచ్చి ఆ గొలియాతుతో యుద్ధం చేసి గొలియాతును గెలిచినప్పుడు ఆ ప్రజలు, స్త్రీలు తంబురలతోనూ నాట్యంతోనూ చక్కగా స్తుతులు చేస్తూ, స్తుతులు చెల్లిస్తూ దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది అని మాట్లాడటం జరిగింది. ఆయన ఎప్పుడైతే మాట్లాడారో ఆ మాట్లాడటం సౌలుకి ఎలా లేవు, ఇంపుగా లేవు. అంటే అభ్యంతరం. ఏంటి అభ్యంతరం? అతను రాజు కాలేడు కదా, రాజు నేనైతే నన్ను ఎక్కువగా కనపరచడం పోయి ఒక సామాన్యమైన మనిషిని ఎక్కువగా కనపరచడం ఏంటి అని తన అభ్యంతరాన్ని మనసులో ఆలోచించుకున్నాడు సౌలు. అయ్యే అభ్యంతరాలు అంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించాం. ఇప్పుడు దేవుని సన్నిధికి మనం వచ్చి వాక్యానుసారంగా ఎదుగుతూ ఉంటే మనల్ని కూడా కొంతమంది ఏమంటారంటే అభ్యంతరాలు పెడుతూ ఉంటారు. అభ్యంతరం అంటే ఏం కాదండి, దేవునికి వ్యతిరేకంగా ఆలోచించి ఆ ఆలోచన ప్రకారంగా మాట్లాడటమే అభ్యంతరం. అర్థమైంది కదండి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం.
కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన యెడల,
కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల, నా సహోదరునికి
నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై
అభ్యంతరము కలుగజేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసమును తినను అన్నాడు.
నేనెన్నటికీ మాంసము తినను. తినను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు గారు అర్థమైందంటే పౌలు గారి యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏంటి అని అంటే, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిను విషయము అని చెప్తూ లోకంలో విగ్రహం అనేది వంటిది. దీని మీద పెద్ద డిబేట్లే జరిగాయి. దీని మీద డిబేట్లే జరిగాయి. ఆలోచించండి. అయితే విషయం ఏంటంటే, ఎవరిది వాళ్ళే. వాక్యం అనేది అందరికీ ఒకే రీతిగా అర్థం కాదు. గమనించండి, ఎవరికి అర్థమయ్యే రీతిలో వాళ్ళకి అర్థమవుతుంది. గమనించారా? అంటే వాక్యం ఒకటే మాట్లాడుతుంది, కానీ రిసీవ్ చేసుకునే విషయంలో మనిషి మనిషికి తేడాలు ఉంటాయి. అర్థమైంది కదండి? అదే విషయంలో పౌలు గారు తోటి సహోదరుల గురించి ఆలోచిస్తా ఉన్నాడు. పౌలు గారు ఎవరంటే, పౌలు గారు ఎవరు? పౌలు ఎవరు చూసారా? ఎన్నిసార్లు చెప్పలేదు నీకు. పౌలు అనగా కాపరి, సంఘాలను కాసే కాపరి. ఆలోచించండి, ఇంచుమించుగా 13-14 పత్రికలు రాశాడు బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారే. అంత గొప్ప సేవ చేసిన వ్యక్తి పౌలు. ఈ పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నేను మాంసం తింటే నా తోటి సహోదరులకి అభ్యంతరం కలుగుతుందేమో, అందుకనే నా గురించి కాదు, మరి ఎవరి గురించి? నా తోటి సహోదరుల కొరకు ఆలోచించి నేనేం చేయాలి, నేనేం చేయను, మాంసం తినను అన్నాడు.
మాంసం
అంటే దేవుని పిల్లలంగా మనం ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, మన స్వేచ్ఛను మనము ఫాలో అయిపోవడం కాదు, మన స్వేచ్ఛను మనం ఫాలో అయిపోవడం కాదు. మరి ఎవరి గురించి ఆలోచించాలి? మనం ఎవరి గురించి ఆలోచించాలి? మన చుట్టూ ఉన్న తోటి విశ్వాసుల గురించి ఆలోచించాలి. దేవుని స్తోత్రం హల్లెలూయా. గమనించండి. అందుకే నేను చాలా సందర్భాల్లో మన వాళ్ళు రాత్రులు గృహప్రవేశాలు పెట్టుకుంటే నేను రాలేను అని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని కార్యక్రమాలకి నేను అటెండ్ అవ్వను అని చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే విశ్వాసంలో బలహీనలైపోతారని. ఎందుకు బలహీనలైపోతారు అని మనం ఆలోచన చేస్తే, నిజమే, ఒక కాపరిని వెంబడించే విశ్వాసులు ఉంటారు చూసారు. ఆ కాపరి పొరపాటు చేస్తే ఆ కాపరిని వెంబడించే విశ్వాసులు పొరపాటు చేస్తూ ఉంటారు. ఇంకా అలా సంఘం అంతా క్రీస్తుకు వ్యతిరేకంగా మారిపోతాం. అందుకని పౌలు గారు ఏమన్నాడు తెలుసా? సంఘాన్ని పాడు చేయడం ఇష్టం లేక ఏమన్నాడు? నేను నా సహోదరుల విషయమై ఒకవేళ వాళ్ళకి అభ్యంతరం కలిగితే, పౌలు గారు తింటున్నాడు మేము తింటే ఏంటి, పాస్టర్ గారే తింటున్నాడు మేము తింటే ఏంటి, పాస్టర్ గారు ఎలాంటి పనులు చేస్తున్నారు మేము తింటే ఏంటి అని అభ్యంతరాలు ఏమైనా ఉంటాయేమో, అలాంటి అభ్యంతరం కలగకుండా ఉండాలి అని అంటే నేను అలాంటి పని చేయకూడదు అన్నాడు. చేయలేక అన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆలోచించు. ఇప్పుడు చాలా సందర్భాల్లో యజమాని ఎవరు? తండ్రి, తల్లి, తండ్రి. ఎక్కడన్నా బజార్లో ఏదైనా వస్తువులు కనపడ్డాయి అనుకోండి, తినాలని ఆశ ఉంటుంది, తింటారా? ఎందుకని? పిల్లలు గుర్తొస్తారు. అవి నేను తినేస్తే పిల్లలు పట్టుకెళ్ళాలి కదా అనే ఆలోచన ఉంటుంది. గమనించండి. అలాగే నేను పొరపాటు చేస్తే పిల్లలు పాడైపోతారేమో అనే ఆలోచనలు కూడా ఉంటా ఉంటాయి. అదే ఆలోచనతో నా సహోదరులకు అభ్యంతరం కలగకుండా ఉండాలంటే నేను అటువంటి దాని దగ్గరికి వెళ్ళను అన్నాడు పౌలు గారు. చూసారు, అర్థమైందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 13వ వచనం చదివితే చూద్దాం చూడండి.
కాగా మనం ఇక మీదట ఒకరికొకడు తీర్పు తీర్చుకుందాము.
కాగా మనము ఇక మీదట ఒకరికొకడు తీర్పు తీర్చక ఉందాము.
తీర్పు తీర్చకుందము. ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగజేయకుందుమని.
ఇదియుగాక సహోదరునికి చూసారా? సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగజేయకుందుమని మీరు నిశ్చయించుకొనుడి అంటున్నాడు.
ఆటంకమైన కలుగజేయకుందుమని మీరు నిశ్చయించుకొనుడి.
ఎవరినే? మనం నిర్ణయం తీసుకోవాలంట. ఏమని? తోటి సహోదరులకి అడ్డము చెప్పకూడదు, అడ్డంగా ఉండకూడదు, ఆటంకంగా ఉండకూడదు. జాగ్రత్తలు తీసుకుంటాం మనం. తోటి సహోదరులకి ఆటంకంగా మనం ఉండకూడదట. ఆటంకం అంటే ఏంటి? ఆటంకం అంటే ఏంటంటే, తోటి సహోదరులకి ఆటంకం అంటే ఏంటి చెప్పండి. ఇప్పుడు అన్యులు ఉన్నారండి, అన్యులు ఉన్నారు. ఆ పిల్లలు ఒక వయసుకు వస్తారు. ఒక వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, మగ పిల్లలు అయితే సాధారణంగా పంచకట్లు వేస్తారు, ఆడపిల్లలు అయితే ఓడీలు పట్టు ఏర్పాటు చేస్తారు. చూసారా? వాళ్ళు వేస్తారు, వాళ్ళు అన్యులు కాబట్టి. అలాగే వాళ్ళు చూసి దేవుని పిల్లలుగా మనం అదే పనులు చేసాం అనుకోండి, అప్పుడు తోటి వాళ్ళు ఏమంటారు, అమ్మో పలానా జాన్సన్ గారు వేశారు, ఏంటి తప్పు కాదేమో, అవునా? అదే నేను చేసింది మీకు అందరికీ నేను ఆటంకం. ఏంటి ఆటంకం? దేవునికి దగ్గర అయ్యే విషయంలో ఆటంకం. నేనే అంట. ఆలోచించారా? అలా సంఘంలో చేర్చబడిన ప్రతి విశ్వాసి ఆలోచించాలట, సేవకుడితో సహా. అడ్డంగా ఉండకూడదు. రెండోది ఆటంకంగా అసలు ఉండకూడదట. అర్థమైందా? అలా ఉంటే ఏంటంటే నష్టం? ఏంటంటే నష్టం? నష్టం ఏంటి? ఇప్పుడు ఆటంకంగా ఉన్నాం, అడ్డంగా ఉన్నాం. ఇప్పుడు నష్టం ఏంటి? నష్టం ఏంటి చెప్పండి? నేను నాశనం అయిపోతాను, నన్ను వెంబడించే వాళ్ళు అందరూ నాశనం అయిపోతారు. ఈ దినాల్లో ఎక్కువ మంది సంఘాలు అలాగే పాడైపోతాయి. సేవకుడు పక్కదారి పట్టబట్టి సేవకుడిని ఫాలో అయ్యే సంఘాలన్నీ పక్కదారి పట్టేసి ఇవాళ చాలా విపరీతంగా నాశనం అయిపోయారు, దేవునికి దూరస్తులైపోయారు. గమనించండి, దేవునికి స్తోత్రం. గమనించండి, ఎందుకు దూరం అయిపోయారు అని అంటే బైబిల్ అనుసరించలేలో. మరి ఎవరిని అనుసరిస్తారు? మనుషుల్లో అనుసరిస్తారు. మనుషుల్లో అనుసరిస్తే మనకు లాభం ఏంటి చెప్పండి? దేవుణ్ణి అనుసరిస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు నన్ను అనుసరించారనుకోండి, నేను వాక్యానుసారంగా ఉంటే పర్వాలేదు. నేను వాక్యానుసారంగా లేకుండా నా ఇష్టానుసారంగా వెళుతూ ఉంటే నన్ను మీరు అందరూ అనుసరించారనుకోండి, మనందరం కట్టకట్టుకుని నాశనం అయిపోతాం, దేవునికి దూరం అయిపోతాం. అదే విషయం. చూసారు, అర్థమైందా? కానీ మనలోనే కొంతమంది ఉంటారు, మనలోనే కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాక్యం డైరెక్ట్ గా మనం చేసిన పొరపాట్లన్నీ వాక్యంలోకి వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఆ మాటలు వినడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇష్టం లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఆటోమేటిక్ గా అభ్యంతర పడతారు, ఆటంకాలు చెప్తూ ఉంటారు. చూసారు, అర్థమైందా? ఏంటి ఆటంకాలు?
ఆటంకాలు అంటే ఎలా ఉంటాయి? అభ్యంతరాలు అంటే ఎలా ఉంటాయి అని అంటే, అభ్యంతరాల వల్ల దోషాలు కలుగుతాయట. చూడండి చూడండి చూడండి, యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములలో
ఇలా సెలవిచ్చాను, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని, చూసిన దోషము పుట్టించు అభ్యంతరములను తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు.
విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరములను తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. పెట్టుకొని ఉన్నారు.
అది ఏ విగ్రహాలంటాయి? ఏ విగ్రహాలు? గుళ్ళో పెట్టిన విగ్రహాలు కాదు,
తమ హృదయములలో
హృదయంలో ఉండే విగ్రహాలంట. మనలో మనమాట హృదయంలో విగ్రహాలు ఎలా ఉంటాయి? హృదయంలో విగ్రహాలు ఏముంటాయి చెప్పండి?
ఆలోచన.
హృదయంలో ఉండే విగ్రహాలు ఏంటి చెప్పండి? తెలుసా మీకు ఎవరికైనా? హృదయంలో ఉండే విగ్రహాలు ఏంటి చెప్పండి? చెప్పలే. ఎవరికైనా తెలిస్తే గట్టిగా చెప్పండి, అందరికీ వినపడేలాగా. లేకపోతే సైలెంట్గా ఉండండి. మీలో మీరు కొనుక్కున్నారనుకోండి, ఎవరికైనా పడదు. అసలు మీరు మాట్లాడేది ఇక్కడ నుంచి ఇక్కడ కన్నా వస్తుందా? మరి ఇంకెందుకు మాట్లాడటం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విగ్రహం అనేది ఏంటంటే తెలుసా, హృదయంలో నుంచి వచ్చేది. దేవుని స్థానాన్ని ఎవరికి ఇచ్చినా, నువ్వు పనికిస్తున్నావా, లేకపోతే నీ పొలానికి ఇస్తున్నావా, నీ వ్యవసాయానికి ఇస్తున్నావా, నీ వ్యాపారానికి ఇస్తున్నావా, నీ కుటుంబానికి ఇస్తున్నావా, దేవుని స్థానాన్ని ఎవరికి ఇచ్చినా ఏ పనికి ఇచ్చినా అది విగ్రహమే. దానివల్లే దోషాలు కలుగుతాయి, దోషాలు పుడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించారు. ఇప్పుడు ఆదివారం బయలుదేరతామండి, ప్రార్థనకు వద్దామని హడావుడిగా బయలుదేరబోతున్నాం. ఈ లోపు వెంటనే చుట్టాలు వచ్చారు. ఏం చేయాలి ఇప్పుడు? ఆటోమేటిక్ గా ప్రార్థనకు వచ్చేస్తే వచ్చిన చుట్టాలు బాధపడతారేమో, ఎప్పుడు రాలేదు, వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు ప్రార్థన మానేయాలా, చుట్టాలు ఎదురుకుండా ప్రార్థనకు వచ్చేయాలా? వచ్చేస్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో, చూసారా? మరి రాకపోతే దేవుడు ఫీల్ అవుతాడు. దేవుడి ఫీలింగ్స్ ఎవరికి కావాలి? మనుషుల ఫీలింగ్సే కావాలి. అంటే ఇప్పుడు దేవుని కంటే నువ్వు ఎవరిని ఎక్కువగా ఇష్టపడుతున్నావు? వాళ్ళే నీకు నాకు విగ్రహాలు.
That's all, అంతే. విషయం అర్థమైందా? దోషము పుట్టించు విగ్రహములను తమ ఎదుటనే, ఎవరికి వాళ్ళు ఎదురుకుండా పెట్టుకుంటున్నారట.
పెట్టుకొనేమో.
సరే, అప్పుడప్పుడు అంటూ ఉంటారు, బాబా నీ కోసమే కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తున్నాను రా బాబా. కళ్ళల్లో ఒత్తులు పెట్టుకున్నా, ఒత్తులు ఎక్కడ ఉంటాయి? కిరసనాల గుడ్లో ఉంటాయి. కిరసనాల గుడ్లో పెట్టవలసిన ఒత్తులు ఎక్కడ పెట్టుకుందంటేమా? కళ్ళల్లో. కళ్ళు కాలిపోవు. ఆలోచించండి, ఎలాంటి ఆలోచనలో. శాంపుల్గా చిన్న మాట చెప్తాం, చాలా ఉంటాయి విగ్రహాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, అర్థమైందా? దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నువ్వు ఎవరికి ఇచ్చినా విగ్రహమే. చాలా మంది టీవీలకి ఇస్తున్నావు, అది విగ్రహమే. పిల్లలకి ఇస్తున్నావు, అది విగ్రహాలే. ఆలోచించండి, అర్థమైందా? తర్వాత ఏంటి విగ్రహం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 32 వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 32 వచనం.
యూదులకైనను, గ్రీసు దేశస్థులకైనను, దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగజేయకుడి.
యూదులకైనను, గ్రీసు దేశస్థులకైనను, అభ్యంతరం కలుగజేయకుడి. చూసారా, మనుషుల్లో ఎవరికైనా, ఏ దేశస్తులైనా, ఏ ప్రాంతం వాళ్ళకైనా అభ్యంతరాలు కలగజేయకండి. మూడోది ఏమన్నాడు? దేవుని సంఘానికి కూడా.
దేవుని సంఘమునకు
వాస్తవంగా మాట్లాడుకుంటే మనలో చాలా మంది సంఘానికి అభ్యంతర కారణంగా ఉన్నారు, అవునా కదా? మనలో చాలా మంది సంఘానికి అభ్యంతరంగా ఉన్నాం. ఎందుకు సంఘానికి అభ్యంతరంగా ఉన్నామని ఎందుకు చెప్తున్నాను నేను అని అంటే, చాలా మంది అంటారు, ఎక్కడ మారిందండి సంఘం, ఇంకా ఈ మారలేదు, ఈ మారలేదు, ఎక్కడ మారారు సంఘం? అసలు అనే వ్యక్తి మారిందా? అనే వ్యక్తి మారాడా? మారలే. ఒకవేళ మారితే అభ్యంతరం లేకపోతే, ఆటంకంగా లేకపోతే ఆ వ్యక్తి నోట ఆ మాట రాదు.
ఆటంకంగా లేకపోతే సంఘ అభివృద్ధి కొరకు ప్రతినిత్యం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటాం, పేర్లు పెట్టే వ్యక్తులుగా ఉంటాం. గమనించారా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. చదవండి. ఆటంకంగా ఉండకుడి,
అభ్యంతరం కలుగజేయకుడి. ఇలాగు నేను కూడా స్వయప్రయోజనమును కోరక
ఎలాగో నేను కూడా స్వప్రయోజనం కోరక
అనేకులు రక్షింపబడవలెనని
అనేకులు రక్షింపబడవలెనని
వారి ప్రయోజనముల కొరకు కోరుచు కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నాను.
వారి ప్రయోజనము కొరకు కోరుచు దేవుని స్తోత్రం. హల్లెలూయా. చూసారా? అంటే మనుషుల ప్రయోజనం కోరుకుంటున్నాడట పౌలు గారు. ఏది ప్రయోజనం మనుషులకి? మనుషులకి ఏది ప్రయోజనం చెప్పండి? దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనుషులకి ప్రయోజనం ఏది? సంఘం అందరికీ నెల నెల భోజనం పెడతాం మనుషులకు ప్రయోజనమా? మరి ఏది ప్రయోజనం? మనుషులకి ఏది ప్రయోజనం తెలీదా? తెలీదా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆలోచించండి. మనుషులకి ఏది ప్రయోజనం అంటే దేవుని మాటల కంటే ప్రయోజనం ఏమీ లేదు. పాడతాం కదండి, ఏమని పాడతాం? పాల వంటిది జుట్టి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది, మేలిమి బంగారు కన్నా మిన్నైనది, రత్నరాసుల కన్నా కోరదగినది. పాడతావా? మరి ఇన్ని పాడే మనకి ఏది ప్రయోజనం అంటే నోటి మాట రావడం లేదు. కారణం ఏంటి అని అంటే పాటలు పాడడం వరకే కానీ మీరేం తెలియదు అన్నమాట. ఎలాగంటుంటే చాలా మంది కోపం వచ్చేస్తారు, నేను పాట పాడుతుంటే అన్నయ్య గారు ఒక్కెట్టేస్తున్నారు అంటున్నారు. ఇది ఎక్కడ వింటారో నాకు తెలియట్లేదు. నేను ఎప్పుడు పాట పాడినా నా పాట గారు కుదరదారు, మొక్కలు ఎట్టేస్తున్నారు. ఏమనుకుంటాను? వాస్తవంగా మాట్లాడుకుంటే అసలు నాకు వచ్చా పాట పాడతాం? నాకు వచ్చా? నాకేం రాదు పాట పాడతాం. ఇంకా మీకేం మాట్లాడతాను నేను? నేను బాగా పాడి చక్కగా మధుర స్వరంతో నేను పాడితే మీకు వంకలెట్టినా అర్థం ఉంటుంది. నాకే పాడటం రాదు, మీకే వంకలు తెస్తానా?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? అర్థమైందా? అదే గమనించాలి. ఏమంటాడు? సంఘానికి, మనుషులకు, విశ్వాసులకు ప్రయోజనం కొరకు ప్రయాసపడుతున్నాడట పౌలు గారు. మనం కూడా అలా ప్రయాసపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? చక్కగా గొల్లగూడెం బయలుదేరుతున్నాం, వస్తున్నాం. ఎంత చక్కగా వెళ్తున్నాం, కష్టమైన ఎంత బాగా వస్తున్నారా లేదా? మరి ఆ ప్రయాసం దేవుడు చూడటంటారా? అది మరి ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని వాక్యం చెప్తుంది. వాక్యం చెప్తుంది. సత్యాలు వస్తున్నారు శుభం అనుకుంటారు ఇంకా కాడ ఉన్నవాళ్ళు అనుకుంటారు కూడా. కానీ దేవునితో సహవాసం కొరకు మనం వెళ్తున్నాం. అందులో ఉన్న మాధుర్యం చాలా మందికి తెలీదు. చూసారా, గమనించండి. ఇప్పుడు మత్తయి సువార్త 18వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం చూడండి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు
అభ్యంతరము వలన లోకమునకు శ్రమ.
అభ్యంతరము వలన లోకమునకు శ్రమ.
శ్రమ.
చూసారా, అభ్యంతరం పడితేనట శ్రమట. అభ్యంతరం అంటే ఆటంకం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటో తెలుసా? చెప్తాను. ఒక వాక్యము ఏమని చెప్తుందంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోండి అని అంటుంది. అవునా కాదా? దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోండి అంటే దేవుని వాక్యం. ఇప్పుడు దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోండి అని అంటే ఏంటని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూడాలి. పెళ్లి సంబంధం చూడాలనుకున్నప్పుడు ఎవరో ఒక అమ్మాయిని చూసామనుకోండి, అందులో దేవుని చిత్తం ఉందా లేదా అని ప్రార్థన చేసి తెలుసుకుంటాం. కొన్ని రోజులు ప్రార్థన చేస్తే దేవుడు ఏదో ఒక ప్రేరేపణ దయచేస్తాడు. అది దేవుని చిత్తమే అని తెలుసుకున్న తర్వాత అప్పుడు ముందు మాటలోకి వెళ్ళాలి. అంతేగాని ప్రార్థన చేసేసుకుని బయలుదేరిపోయి వెళ్ళిపోయి మాట్లాడేసి అన్నీ అయిపోయి చివరికి కట్న కానుకల దగ్గరకు వచ్చాక కట్నాలు సరిగ్గా కుదరలేదు అనుకోండి, ఇది దేవుని చిత్తం కాదేమో అని అనుకుంటే దేవుని చిత్తం ఎక్కడ తెలుసుకుంటాం మనం? చూసారా? ఆలోచించండి. పైగా ఓ పాస్టర్ గారేమో ఏమంటాడు, దేవుని చిత్తం పరీక్షించాలి అని అంటే లోక చట్టమే వరకట్నం నిషేధం అంటాం. మరి దేవుని పిల్లలు ఇంకా కరెక్ట్ గా ఉండాలి కదా, కట్నం విషయంలో ఇంకా ఖచ్చితంగా ఉండాలి కదా. అసలు మా అబ్బాయి కోసం చూసే, నేను పాస్టర్ గారిని కాబట్టి మా అబ్బాయి కోసం చూసే అమ్మాయి అడపాదడపా ప్రార్థనకి వెళ్తే చాలా, లేకపోతే సంఘంలో మంచి విశ్వాసిగా ఉండాలా, సంఘాన్ని ఆత్మీయంగా నడిపించే విశ్వాసిగా ఉండాలి, అవునా కదా? వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు ఉండని లేకపోతే అలాగే ఆలోచించాలి. కానీ నేనేమనుకుంటానంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కాబట్టి ఒకే ఒక అమ్మాయి కావాలి, ఇక తోబుట్టులు ఎవరు ఉండకూడదు, వాళ్ళ తల్లిదండ్రులు పొడుచుకోవడం ఉండాలి. చూసారా? మా వాళ్ళు ఎప్పుడైనా సరే పుట్టింటి కాడ నుంచి మూటలు మూటలు ఆటోల మీద తోలుకొచ్చేలాగా ఉండాలి. అవన్నీ ఆలోచించి అప్పుడు ప్రభువా నీ చిత్తమేమో చూడండి ఆయన అంటే ఆయన అవునన్నా కాదన్నా ఇది దేవుని చిత్తమే అని ఫాలో అయిపోతాడు. చూసారు, అర్థమైందా? అప్పుడు ఇంకో పాస్టర్ గారు ఏమంటాడంటే, నువ్వు పాస్టర్ గారు అయ్యి ఉండి అలా చేయడం తప్పు అని అంటే, వెళ్ళవయ్యా నేను దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాను అంట. కారణం ఏంటి? కారణం ఏంటి? లెక్కలు వేసుకున్నారు, లెక్కలు అన్ని సరిపోయి. చూసారు, ఆలోచించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాగే మనం చాలా మంది ఆలోచించి చివర్లో ఎవరు పెడతారు తెలుసా? చివర్లో పాస్టర్ గారిని, పాస్టర్ గారి తర్వాత దేవుణ్ణి పెడతారు. ఆలోచించండి. ముందుగా పాస్టర్ గారిని చెప్తే మరి అన్ని తడుగుకొస్తాడు కదా, ఎందుకు ముందు చెప్పడం? అందుకనే మాటలు అన్ని అయిపోయిన తర్వాత పాస్టర్ గారండి పలానా రోజున నిశ్చితార్థం రండి, గొంతుకు ఆ మాట కూడా చెప్పకపోతే బాగోదేమో అని. ఎంతకీ దేవుని చిత్తమేనా? అప్పుడు ఏదో పాస్టర్ గారు తీసుకొస్తాం, పెళ్లి చేస్తాం, అంత బాగానే ఉంటుంది. కొంతకాలం తర్వాత వాళ్ళకి ఏ మనసులు కలవకో మాటలు కలవకో ఏదో గొడవ వస్తుంది, ఇబ్బంది పడతారు, విడిపోయేంత పరిస్థితి వస్తే ఆ పాస్టర్ గారి చేతితో పెళ్లి చేస్తేనే కాపురాలు నిలబడతాయి అంటారు.
ఇది దేవుని చిత్తమా చెప్పండి? అంటే తప్పులు చేసేదేమో వీళ్ళలోనూ, నిందలు మోసేదేమో దేవుడును, దేవుని సేవకులా. ఎంత దారుణం ఆలోచించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి సంఘంలోనూ ఇంచుమించుగా 300 మంది ఇలాంటి వాళ్ళు ఉంటారు. గమనించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత చదవండి, తర్వాత 18:7.